ఏదులాపురం మున్సిపాలిటీ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి 9వ వార్డు కౌన్సిలర్గా పోటీ చేస్తున్న కందుకూరి శేషమ్మ వెంకటనారాయణ బలపరుస్తూ హస్తం గుర్తు పైన ఓటు వేసి అత్యధిక ఓట్ల మెజార్టీతో గెలిపించవలసిందిగా ఓటర్ మహాశయులకు అభ్యర్థించడం జరిగింది.
VNB NEWS ప్రజల యొక్క నాడి తెలుసుకునే ఉద్దేశంతో జంగాల కాలనీ వచ్చినాం. ప్రజల యొక్క నాడి ఏ పార్టీకి వీరు మద్దతు ఇస్తారు, ఏ పార్టీని గెలిపించాలనుకుంటున్నారు తెలుసుకునే ప్రయత్నం అయితే ఛానల్ వారు వచ్చి నిర్వహించారు ఈ కార్యక్రమాన్ని. చెప్పండి, ఎవరికి ఓటేస్తారు, ఏ ప్రభుత్వాన్ని గెలిపిస్తారు?
మాకు మరుసంది ఎప్పుడు సందు కాంగ్రెస్ ఉందండి. మేము కాంగ్రెస్కి ఎప్పటికైనా మేము ఓటేస్తున్నాం, చేస్తున్నాం. కాబట్టి ఇప్పుడు కూడా ఏది మున్సిపాలిటీ ఎలక్షన్లు వచ్చినాయి, 9వ వార్డు శేషమ్మ కందుకూరి శేషమ్మ గారికి అదే చేతి గుర్తుకేసి మేము గెలిపిస్తామని ప్రార్థిస్తున్నాము.
నువ్వు చెప్పమ్మా.
మా చనిపోయింది, మాకు ఇల్లు పోయింది, అన్ని పోయినాయి. నాకు ఏమొద్దు, నాకు చుట్టూ రావాలి, నాకు ఏమొద్దు, పింఛను వచ్చిందా నాకు ఏమొద్దండి. మా పరిస్థితి మా తాతలు తల్లి కాదు, మీ కాంగ్రెస్ మాకు ఏంటి పోయింది లేదు, అవకాశం లేదు. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
మా తాతల ముత్తాతల కాంచి మాది కాంగ్రెసే. మాకు ఏ అవసరం వచ్చినా కాంగ్రెస్ వాళ్ళు వస్తారు, మాకు అందుబాటులో కాంగ్రెస్ వాళ్ళు ఉంటారు. బైరానాథ్ బాబు గారు కానీ, డిఎల్ వెంకటనారాయణ గారు కానీ, కందుకూరి శేషమ్మ కానీ వాళ్ళు మాకు అందుబాటులో ఉంటారు. మాకు అన్ని పనులు చేస్తారు. మాకు ఏది అడిగిన అవసరాలు మా తొందరగా వస్తారు. అందుబాటులో ఉండేది వాళ్ళే. మేము కాంగ్రెస్ని గెలిపిస్తాం. మా తాతల ముత్తాతల కాంచి కూడా కాంగ్రెసే, కాంగ్రెస్కే ఓటేస్తాం.
9వ వార్డు నుంచి కాంగ్రెస్ తరఫున పోటీ చేసిన అభ్యర్థిగా కందుకూరి శేషమ్మ వెంకటనారాయణ అత్యధికంగా గెలిపిగా కోరుతున్నాను.
నీ గుర్తేంటి?
కాంగ్రెస్ హస్తం గుర్తుపై ఓటు వేసి గెలిపియాలి.
9వ వార్డు నుంచి నా భార్య అయిన కందుకూరి శేషమ్మ వెంకటనారాయణ హస్తం గుర్తుపై పోటీ చేస్తున్నారు. కాబట్టి ప్రజలందరూ హస్తం గుర్తుపై ఓటేసి నా భార్యను అత్యధిక మెజార్టీతో గెలిపిస్తారని నేను కోరుతున్నాను. రెడ్డి గారి మరియు బైరా అరుణ్ బాబు గారి నాయకత్వంలో ఈ యొక్క అభ్యర్థిగా నిలబడుతున్నారు. కాబట్టి వారిని గెలిపించి ప్రజా సంక్షేమ కార్యక్రమాల్లో పాల్గొనేటట్టు చేయవలసిందిగా కోరుతున్నాను.
కందుకూరి శేషమ్మ గారిని కాంగ్రెస్లో గెలిపిస్తాం.
మీ ఓటు ఎవరికి?
కాంగ్రెస్.
దేనికేస్తావు?